కోలీవుడ్ స్టార్ surya నటిస్తోన్న మూవీ కంగువా. ఈ మూవీని శివ తెరకెక్కిస్తున్నారు. ఈ భారీ pan India movie Kanguva October పదిన రిలీజ్ అని మేకర్స్ ఎప్పుడో ప్రకటించారు. అయితే ఇదిలా ఉంటే superstar rajinikanth నటిస్తోన్న భారీ క్రేజీ మూవీ వేట్టయన్. ఇందులో రజనీతో పాటు అమితాబ్ నటిస్తుండటం విశేషం. ఈ మూవీని టీజే జ్ఞానవేల్ డైరెక్టర్. అయితే ఈ క్రేజీ మూవీని అక్టోబర్ పదిన రిలీజ్ చేస్తున్నట్టుగా అనౌన్స్ చేసిన సూర్యకు షాక్ ఇచ్చారు. మరి నిజంగానే రెండు సినిమాలు పోటీ పడతాయా? ఏ సినిమా అయినా తప్పుకుంటుందా? అసలు ఏమైంది?
అక్టోబర్ పదిన ఎన్టీఆర్ దేవరా రిలీజ్ కావాలి, కానీ సెప్టెంబర్ ఇరవై ఏడున పవర్ స్టార్ ఓజీ రావడం లేదని తెలియడంతో దేవరా మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున రావాలని ఫిక్స్ అయింది. ఇక అక్టోబర్ పదిన suriya kanguva రిలీజ్ చేయాలని డేట్ ఫిక్స్ చేశారు. కంగువా మూవీని భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీగా రూపొందించారు. ఈ సినిమా రిలీజ్కి రెండు నెలలు టైం ఉన్నప్పటికీ ముందుగానే ట్రైలర్ రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ సినిమాపై ఇప్పటివరకు ఉన్న అంచనాలను మరింతగా పెంచేసింది. అయితే కంగువా పార్ట్ వన్కు పోటీ పడినా పార్ట్ వన్ చూసిన తర్వాత పార్ట్ టూకు ఎవరూ పోటీకి రారని నిర్మాత జ్ఞానవేల్ రాజా కామెంట్స్ చేయడం, ఆ కామెంట్స్ వైరల్ అవ్వడం జరిగింది. కంగువా నిర్మాత జ్ఞానవేల్ రాజా కామెంట్స్ నచ్చలేదో మరో కారణం ఏదైనా ఉందో ఏమో కానీ కంగువా పార్ట్ టూ వరకు ఎందుకు, పార్ట్ వన్తోనే చూసుకుందామన్నట్టుగా పోటీకి సై అంటూ రజనీ వెట్టాయన్ మూవీని అక్టోబర్ పదిన రిలీజ్ చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. ఇది ఒక విధంగా కంగువా టీమ్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ కు షాక్ అని చెప్పొచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు సినిమాలు ఒకేసారి రిలీజ్ చేస్తే పెద్దగా సమస్య ఉండదు, కానీ తమిళనాడులో మాత్రం ఈ రెండు పెద్ద సినిమాలు ఒకేసారి థియేటర్స్లోకొస్తే ఇబ్బందే. ఈ రెండు సినిమాలకు థియేటర్స్ సర్దుబాటు చేయడం పెద్ద సమస్య అవుతుంది. ఇలా సూర్య కంగువాతో పోటీకి రజనీ వెట్టాయన్ మూవీ సై అనడం హాట్ టాపిక్ అయింది. ఈ ఇద్దరిలో ఎవరైనా డేట్ మార్చుకుంటారో లేక తగ్గేదేలే అంటూ పోటీకి సై అంటారో చూడాలి మరి ఏం జరగనుందో.